హాయ్ అండి, ఈరోజు నేను మసాలా కారం తయారు చేసుకుంటున్నాను. మాకు కారం అయిపోయింది. ఆ మసాలా కారం అన్నది ఎలా తయారు చేయాలో మీకు కూడా చూపిద్దామని ఒకటి వీడియో తీశాను నేను. ఎందుకంటే సీవిస్తున్నాను అని అంటున్నాను అనుకో, చాలామంది పచ్చికారమే మిరపకాయలే ఆడిచ్చేసుకుంటారు. మేము అలా కాదండి. మసాలా కారం అంటే ఇందులో ఏమేమి సరుకులు వేస్తానో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. ఇగో ధనియాలు, ఆవాలు, మెంతులు, పసుపు కొమ్ములు, ఎండుమిరకాయలు. కేజీ ఎండుమిరకాయలు తీసుకున్నాను నేను. కేజీ ఎండుమిరకాయలు అండి. ఇప్పుడు నేను ఎండలో వేసి నేను చూపిస్తున్నాను కదా, అవి కేజీ ఎండుమిరకాయలు. ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, పసుపు కొమ్ములు. పసుపు కొమ్ములు అవి కేజీ పావండి. కేజీ ఏమో ఇంట్లోకి పసుపు ఆడించుకోవడానికి, పావు కేజీ ఏమో కారంలో వేయడానికి. మొత్తం నేను ఎండబెడుతున్నాను పసుపు కొమ్ములు అన్నీ. ఆ పసుపు కొమ్ములు కేజీ పావు. ఇలాగ ఎండబెట్టిన తర్వాత ముందుగా ఎండుమిరకాయలు వేపుతున్నాను. తొడాలు తీసాను. తొడాలు తీసి కొంచెం లైట్గా, మరీ ఎక్కువ వేపకూడదు, కారం అయితే బ్లాక్ వచ్చేస్తుంది. అందుకే మిరపకాయలన్నీ వేపేసి పక్కన పెట్టేశాను. వేపిన మిరపకాయలన్నీ ఒక బకెట్లో పోసుకుంటున్నాను నేను ఆడించడానికి. చెక్క లవంగా కూడా సీవిచ్చాను కదండి, అవి కూడా వేపేసి ఈ మిరపకాయలన్నీ వేపి పక్కన పెట్టాను. ఇప్పుడు మళ్ళీ నేను పసుపు కొమ్ములు సీవిచ్చాను కదా, ఆ పసుపు కొమ్ములు పావు కేజీ పసుపు కొమ్ములు తీసి శుభ్రం కొంచెం కచ్చపిచ్చిగా ముక్కల కింద ఇలాగా ముక్కల కింద దంచాను. ఈ కొమ్ములు కూడా ఇందులో వేసేస్తాను. ఈ మట్టుకు వేపకూడదు, ఎండలో వేసాను. ఇప్పుడు ఆవాలు. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి కళాయి వేసి, కళాయి వేడెక్కిన తర్వాత ఆవాలు వేసానండి. ఆవాలు వేపుతున్నాను నేను ఇప్పుడు. పావు కేజీ ఆవాలు, జీలకర్ర 200 గ్రాములు జీలకర్ర వేసాను. పావు కేజీ ఆవాలు, 200 గ్రాములు జీలకర్ర. ఈ 200 గ్రాముల జీలకర్ర కూడా వేపేసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు మెంతులు మరీ బాగా వేపకూడదండి, ఇలాగ కొంచెం దోరగా వేపుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మెంతులండి, మెంతులు 150 గ్రాములు మెంతులు వేస్తున్నాను. ఈ కారానికి ఇవన్నీ వేసుకుంటానండి మనం. ఈ కారం మనం వాడుకున్నప్పుడు అల్లం వెల్లిపాయ కూడా వేసుకోక్కర్లేదు, ఎందుకంటే మసాలా కారం కింద మేము చేస్తాం. చెక్క లవంగాయ, దాల్చిన చెక్క ఈ మూడు కూడాను వేపేసి అందులో వేసాను. కొంచెం బాగుంటుంది కారం అయితే, టేస్ట్గా ఉంటుంది. ఈ ధనియాలు, జీలకర్ర, మెంతులు. ఇప్పుడు ధనియాలు వేపాలి. ఇప్పుడు ధనియాలు కూడా వేపుతాను. పావు కేజీ ధనియాలు, కేజీ మిరపకాయలకి పావు కేజీ ధనియాలు, పావు కేజీ ఆవాలు, 150 గ్రాములు జీలకర్ర, 150 గ్రాములు మెంతులు, పావు కేజీ పసుపు కొమ్ములు. ఇవన్నీ వేపేసి ఇప్పుడు ఇలాగ వేసానండి నేను. ఇప్పుడు కారానికి మిల్లుకి తీసుకెళ్తున్నాను. మసాలా కారం రెడీ అయింది. ఇక ఆడించుకొచ్చాను నేను. ఇప్పుడు ఈ కారం కొంచెం వేసుకున్నాం అనుకోండి, కూర చాలా టేస్ట్గా ఉంటుంది. చాలామంది పచ్చికారం ఆడించుకుని అందులో కొద్దిగా పసుపు అన్నీ వేసుకుంటారు. మేము ఇంకా కారాలు వేయము. మా కూరలు ఎక్కువ చాలామంది మీ కూరలు ఎర్రగా ఉండవు, పసుపు రంగులో ఉంటాయి, పసుపు వేస్తున్నారా కారం వేయట్లేదా అని అడుగుతున్నారు. ఈ పసుపు కొమ్ములు సాయి పసుపు కొమ్ములు అండి ఇవి.